ఫ్రెండ్స్ మేమైతే కర్రలు అయితే తీసుకొస్తున్నాము. ఇవి అయితే బాగా మంచిగా ఎండి ఉన్నాయి. కొన్ని మంట అంటూ ఉంటుంది లేదు చూడాలి ఒకసారి, ఎందుకంటే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా అందుకని.
బావ అయిపోయిందా?
అయిపోయింది బాగుంది.
మంచి వాసన కొడుతుంది రాజు.
అవునా ఫ్రెండ్స్, మేము ఇక్కడైతే రోటీస్ అయితే తయారు చేస్తున్నాము.
ఈరోజు మనము వండుకుంటున్న నాటుకోడి కూర చూడండి ఎలా కనిపిస్తుంది.
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది, బుర్రపాడు చాలా బాగుంది.
బాగుందా? చాలా బాగుంది.
చాలా బాగుంది బా. ఇక్కడ మనకు చికెన్ ఉందా, వేరే లెవెల్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, కానీ రాంబాకే కొద్దిగా బాగాలేదు, అందుకని కొన్ని వీడియోస్లో అయితే రాలేకపోతున్నారు. అదేంటి ఒకసారి మనల్ని కూడా చెప్పు బా, చాలా మంది కామెంట్స్ అయితే అడుగుతున్నారు రామ్ ఎక్కడ రామ్ ఎక్కడ అనేసి.
అవును, నాకైతే కొన్ని రోజుల నుంచి ఆరోగ్యం అయితే బాగాలేదు, అందుకోసం అని చెప్పి గత వారంలో వచ్చిన వీడియోస్లో కూడా నేను లేను. నడుము నొప్పితో నేనైతే బాధపడుతున్నాను. గత బుధవారం రోజు హాస్పిటల్ కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు అయితే చూసి కొన్ని రోజుల వరకు రెస్ట్ అయితే తీసుకోమన్నారు. అందుకోసం అని చెప్పి కొన్ని వీడియోస్లో అయితే నేను రాలేకపోయాను. రాబోయే వీడియోస్లో కూడా రావడానికి అయితే ప్రయత్నిస్తాను. కొన్ని వీడియోస్లో సాధ్యమైనంత వరకు మీరు పెట్టే ప్రతి కామెంట్స్ కూడా నేను చూస్తున్నాను. అవి చూసిన ప్రతిసారి కూడా చాలా మిస్ అవుతున్నాను మన వీడియోస్లలోని. నేను లేకపోయినప్పటికీ మన రాజు కానీ, తర్వాత మన గణేష్ వాళ్ళు, అలానే మన బావలు, తమ్ముడు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. ఎడిటింగ్ కూడా మన గణేష్ చేస్తున్నాడు అనమాట. రాబోయే ఆ వీడియోస్లో కూడా తనే ఒక రెండు మూడు వీడియోస్ అయితే చేస్తాడు. ఆరోగ్యం మళ్ళీ కుదుట పడిన తర్వాత నేనైతే ఆ వర్క్ అంతా కూడా చేస్తానన్నమాట. సో రాజు, ఈరోజు వంట అయితే ఏంటి?
ఈరోజు మంచి నాన్ వెజ్ వంట చేద్దాం బా. రాగి రోటితో నాటుకోడి కూర అయితే చేసి చూపిద్దాం మన వాళ్ళకి.
ఓకే, రాగి రోటితోనే నాటుకోడి కూర.
అవును.
సో ఇదైతే మన వాళ్ళు అయితే చేద్దామన్నారు. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడైతే మనము వంట అంతా కూడా చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి కొన్ని వీడియోస్లలోని మనకు మైక్స్ లేకుండానే వీడియోస్ అయితే వస్తాయి. మీరు ఇప్పుడు గమనించే ఉంటారు, వాయిస్ అనేది చిన్నగా వచ్చి ఉండొచ్చు. దానికి కారణం ఏంటంటే మా మైక్ అనేది ఇది చెడిపోయిందనమాట. మొన్న అది క్యాంపింగ్ వీడియో కూడా చేసాం కదా, దాంట్లోని వాటర్ అంతా కూడా దూరిపోయి ఇట్లా తయారైపోయింది. ఆ రోజు భయంకరంగా వర్షం పడింది, అట్లా తడిచిపోయింది.
బాగా వర్షం మన టెంట్ నుంచి అక్కడ వెళ్ళలోపు మనం బాగా తడిచిపోయి మా మూమెంట్లు ఇది అయిపోయింది,
ఇదంతా కూడా ఇది అయిపోయింది అనమాట. దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఛార్జింగ్ అనేది ఎక్కట్లేదు, దీంట్లోని లైట్స్ కూడా బ్లింక్ అవ్వట్లేదు అనమాట. దానివల్ల ఉన్న మైక్స్ కూడా ఛార్జింగ్ అనేది ఎక్కట్లేదు. సో చాలా ఇబ్బంది అయితే అవుతుంది. మేము దీనికి సర్వీస్ సెంటర్ ఏదైనా ఉందా అని మన విశాఖపట్నంలో కానీ ఏదైనా చూస్తే మాకు ఎక్కడ కనిపించలేదు. హైదరాబాద్లోనే ఎక్కడ ఉందంట మన
హైదరాబాద్లో, తర్వాత మంచి ఢిల్లీలో, ఇంకా ముంబైలో
అసలైన ప్రాంతాల్లో ఉందన్నమాట. దీనికోసం అయితే మనం అంత దూరం అయితే వెళ్ళలేం కాబట్టి కొన్ని రోజుల వరకు కొద్దిగా సర్దుకోండి. వీలైతే తర్వాత కొద్దిగా మంచిగా ఈ మైక్స్ ఏదైనా తీసుకుందాం, లేకుంటే మాత్రం ఇదే ఏదైనా
రిపేర్ చేసైనా వాడుకుందాం.
మరి దీనికి ఎట్లా ఎక్కడ ఎక్కడ చేయించాలో తెలియదు.
ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వంట అంతా కూడా ఈ చాపరాయి పైన అయితే చేయబోతున్నాం. చాలా బాగుంటుంది ఈ ప్రాంతంలో అయితే. మేము అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ అలాగ సేద తీరుతుంటాం అనమాట.
ఇక్కడ మెత్తగా ఉంటుంది రాజు గడ్డి.
అవును, గడ్డి ఉంది కదా, చాలా మంచిగా ఉంటుంది.
చాలా మెత్తగా ఉంటుంది. చుట్టుప్రక్కలంతా కూడా కొండలే ఉంటాయి. ఇదిగో ఆ పెద్ద కొండ ఉంది కదా, కొండ పైన మనం చాలా వీడియోస్ కూడా చేసాము, క్యాంపింగ్ వీడియోస్ కూడా చేసాము. మన సబ్స్క్రైబర్ వచ్చినప్పుడు కూడా ఆ కొండ పైన చేసాం.
అవును
తెనకనియాలి అంటాము, తేనెల కొండ అనమాట. అది ఎక్కువ తేనెలు అయితే వస్తూ ఉంటాయి. చుట్టుప్రక్కలంతా కూడా చూడండి, ఇదిగో మొత్తం కూడా పచ్చదనంతో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రజెంట్ వర్షాల సీజన్ కాబట్టి.
ఫ్రెండ్స్ మేమైతే కర్రలు అయితే తీసుకొస్తున్నాము. ఇవి అయితే బాగా మంచిగా ఎండి ఉన్నాయి. కొన్ని మంట అంటూ ఉంటుంది లేదు చూడాలి ఒకసారి, ఎందుకంటే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కదా అందుకని. బా మీది అయిందా లేదా బా?
అవుతుందిరా,
ఎంతసేపు?
గంటన్నర అవుతుంది.
అమ్మా వీడియో ముగించేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి అలాగైతే.
వెళ్ళిపోండిరా, మేము తర్వాత వస్తాం తినేసి.
అమ్మా మంచి పని ఇది.
ఫ్రెండ్స్ ఇప్పుడు కర్రలు పెట్టేద్దాం.
లేవు బామర్ది, చాలా పొడవు ఉంది కర్ర అయితే. దీనికి ముక్కలు చేసి కొద్దిగా చిన్నగా బద్దలు అయితే చేద్దాం మనము. ఫ్రెండ్స్ మా పొయ్యి చూసారా ఎంత అందంగా ఉందో, మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా. నేనైతే ఇప్పుడు మంట అయితే వెలిగిస్తున్నాను. ఇది లైటర్ అయితే తీసుకున్నాను, చూద్దాం. ఇక్కడ వెలిగించిన తర్వాత అక్కడ పెడదాం. నా చెయ్యి అయిపోతుంది ఇటు. ఓకే, వెలుగానా వెలుగునానా ఆరిపోయింది. ఇప్పుడైతే మంచిగా మంట వస్తుంది, వెలిగేసింది.
డౌటే నాకు.
లేదు లేదు వెలుగుద్ది.
ఆరిపో ఆరిపో.
వద్దు వద్దు, పరువు తీయక చాలా మంది చూస్తున్నారు ఇక్కడ వీడియోలో.
ఫ్రెండ్స్ ఈ మిడత అయితే చూడండి, మీరు చూసే ఉంటారు. మా ప్రాంతంలోనైతే వర్షాలు పడేటప్పుడు ఎక్కువ ఈ మిడతలు అయితే కనిపిస్తాయి. ఇవైతే జంటలు జంటలుగా ఉంటాయి ఎక్కువ కదా రాజు?
అవును బా,
చూడండి ఇక్కడైతే పురుగులు రెండు కలిసే ఉన్నాయి ఇలాగా. ఇలానే జంటలు జంటలుగా ఉంటాయి అన్నమాట ఈ పురుగులన్నీ కూడా. బావ అయిపోయిందా?
అయిపోయింది బామర్ది.
ఒప్ప నీట్గా కాల్చు బావా.
అందులో ఒక్క వెంట్రుక కూడా లేదు బా, మొత్తం అన్ని
అదే కదా, అంత నీట్గానా? మా నాన్న కూడా అట్లా కాల్చాడే.
చాలా మంచిగా నీట్గా.
అంతెందుకు రాజు కూడా అట్లా నీట్గా కాల్చాడు కదరా.
అవును అవునవును, నేను ఎప్పుడు ఇంత ఇంత మంచిగా అయితే ఇప్పుడు కాల్చలేదు.
నేను చేస్తే ఇలాగే చేస్తాను బామర్ది.
అది అక్కడ రోమలు ఉంటే తినేస్తావు అట్లానే.
మరి నీకు కూడా బాగా ఇష్టపడి తింటావు కదా అది.
నేనెప్పుడు తినలేదే మీ ఇంట్లోనే.
మరి చాలా వీడియోస్ చేసాం కదా గురు మనం.
ఎక్కడ మీ ఇంట్లో నేను తిన్నాను ఇట్రా.
ఏ ఊరుకో గురు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ముక్కలు కొడుతున్నాను.
ఫ్రెండ్స్ ఇది కట్ చేసిన తర్వాత కనీసం కేజీ కూడా రాదేమో, వస్తుందో రాదు మరి తెలియదు, ఒకసారి చూద్దాం.
రాదురా చిన్న కోడినేది.
చిన్నది కదా అంతగా రాదు, తక్కువ ముక్కలు ఇవన్నీ కూడా. కానీ ముక్కలు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి ఇది
నాకైతే మటన్ లాగానే అనిపిస్తుంది రాజు చూస్తుంటే.
కదా, రెడ్ ఉంది ఇది.
చాలా బాగుంది చూస్తుంటే. ముక్కలు కూడా బాగా కూడా కుట్టడం కూడా అట్లా అనుకుంటున్నాడు.
మటన్ కొడుతున్నట్టు కొడుతుంది అన్న,
రాజు
ఏమైందిరా
రక్తం తుల్లుతుంది.
మరి? మాంసం దగ్గర వెళ్ళింది అట్లా కూర్చుంటే అక్కడ ఇచ్చేటప్పుడు బ్లడ్ రాకుండా ఇంకేం వస్తుందిరా?
నాదే తప్పులే. అది వేసాను చిన్న చిన్న ముక్కలు వేసాయి. కొద్దిగా ఎక్కువ ముక్కలు అయితే మనం ఎక్కువసేపు తినొచ్చు.
చిన్నదైనా పెద్దదైనా అదే మాంసం రా, దాంట్లోని పెరుగు పెరుగుదల పెరుగుదల అని ఉంటుంది ఇట్రా.
లేదు, పెద్ద ముక్కలు కొట్టడానికి ఒకేసారి తినేస్తాం. అదే పెద్ద ముక్క రెండు ముక్కలు చేస్తే అది రెండు సార్లు తినొచ్చు కదా.
అంటే రాజు ఏమంటున్నాడంటే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ముఖ్యం అంటున్నాడు. అది
అదే
ఈరోజు ఈ మాంసం కూర కోసం మేము తీసుకున్న దినుసులు అయితే ఇవి. ఇక్కడైతే మీరు చూస్తుండొచ్చు. ఇక్కడైతే కొత్తిమీర ఉంది, పుదీనా, పచ్చిమిర్చి, అలానే టమాటాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలిపేసి మనము మిక్స్ అయితే ఆడించుకుందాము. మిక్స్ ఆడించిన తర్వాత మీకైతే చూపిస్తాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేద్దాము. ఇదిగో చిన్నర బావ కట్ చేసిన కోడి మాంసం అయితే ఇక్కడైతే ఉంది. ఇప్పుడైతే దీంట్లోని మసాలాలన్నీ కూడా కలిపేద్దాం. ఏది రాజు కారం మన మసాలా డబ్బా? రాజు ఇదే పసుపు, ఇదైతే పసుపు.
అదే బా పసుపు.
ఈ పసుపు కూడా కొద్దిగా ఉంది, సరిపోద్దా? సరిపోద్దురా.
ఏం బా చూడు మరి, తర్వాత కూరకేయలేము కదా.
పసుపు కూడా అయిపోయింది, మార్చాలి తర్వాత.
సరిపోద్ది.
ఇప్పుడైతే కారం పెడుతున్నాము దీంట్లో, రెడ్ చిల్లీ పౌడర్ అనమాట.
తర్వాత మంచి కారం, అందుకని రెడ్ దాంట్లో పెట్టారు అది.
బటో చూడా కారం అన్నదా
బామర్ది నచ్చు బామర్ది.
గట్టిగా ఎర్నట్టు బా.
ఎర్రనాట్
అంటే చిన్నర బావకి కారం సరిపోద్దా లేదా బావ అని అడుగుతున్నాను. దీంట్లోనే మళ్ళీ గరం మసాలా అయితే దీంట్లోనే కలుపుతున్నాము. ఇదే కదా గరం మసాలా, దీంట్లోనే రాసి ఉండాలిరా, మనకి ఏది ఏంటి తెలియట్లేదు.
అదే గురు.
ఇదైతే గరం మసాలా ఫ్రెండ్స్ ఇది. ఓకే ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేద్దాం. చివరగా చికెన్ మసాలా దీంట్లో కొద్దిగా కలుపుదాం. ఇదైతే చికెన్ మసాలా, ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కలుపుతున్నాం. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పెరుగు కలిపేసి నిమ్మకాయ పిండేసి కలిపేద్దాం. దీంట్లో కొద్దిగా నిమ్మకాయ కూడా పిండేద్దాం. ఇలా కలిపేసి ఒక అరగంట వరకు అయితే మనము దీన్ని నాననిద్దాం. ఫ్రెండ్స్ ఇదైతే కస్తూరి మెంతి, మెంతి అంటారు మెత్తి అంటారు. ఇదైతే కలిపేస్తున్నాను దీంట్లో. కలిపేసి ఒక్కసారిగా మనం ఇలా కలిపేసుకొని దీన్ని ఇంకా నానబెట్టేసుకుంటాం. మంచి వాసన కొడుతుంది రాజా కదా.
అవును బా, వంట చేయకుండా ముందే వాసన వస్తుంది, వంట అయిన తర్వాత ఇంకెలా ఉంటుందో, మంచి వాసన వస్తుంది. కండమ్మకి ఒకటే బా,
ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్నారు బావ అయితే ఇదే ఉంటారు రాజు,
మనమంటే సిరస అంటాం మరి.
గారికాయ ఇది అంటారు కదా తెలుగులోని, అదనమాట ఇది. ఇదైతే ఇచ్చాడు బావ కాల్చి, ఇదే తింటున్నాం. మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అంటే మా ఇంట్లో మా నాన్న కోడి ఏదైనా కాల్చాడు అనుకో, ఇలా కాల్చిన తర్వాత ఈ గారికాయలు తర్వాత లివర్ ఉంటుంది కదా కోడికి సంబంధించి, అది తీసుకెళ్ళి మంచిగా కోడి అవ్వకముందేనే అది తీసి తీసుకెళ్ళి కాల్చి తినేవాళ్ళు మేము.
అవునవును. ఆ కోడి కాల్చడానికి అగ్గి పెట్టుంటారు కదా మన వాళ్ళు, ఆ అగ్గిలోనే అవన్నీ. చెప్పాలంటే కోడి పేగులు ఉంటాయి కదా, ఆ పేగులు కూడా తినేవాళ్ళం మేమైతే,
అవును మేము కూడా తిన్నాం రా బాబు. మన వాళ్ళు అయితే తిని ఉండరేమో ఇలాంటి కోడి పేగులు ఇట్లాంటివి.
చాలా ఇష్టంగా తినేవాళ్ళం. తిని ఉండరేమో కానీ.
మేమైతే అదంతా కూడా మంచిగా క్లీన్ చేసి అలా అయితే తిన్నాం. తిన్నదానికి చెప్పడంలో తప్పు లేదు అంతే.
అవును అంతే కదా.
అది కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుందేమో మరి, మాకైతే అది
దాచుకోవడానికి ఇంత ఏమి ఉండదు ఇంక అందులో.
అది. ఇదైతే ఇంకా నానబెట్టుకుందాం, అంటే మ్యారినేట్ చేసుకుందాం. ఇట్లానే ఒక అరగంట వరకు పెట్టేద్దాం. ఇప్పుడైతే మనము రోటికి సంబంధించి ఈ రాగి పిండికి సంబంధించిన ఈ రోటి అయితే తయారు చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాగి రోటి కోసం ఇక్కడ నీళ్ళైతే పెట్టుకున్నాము. ఇదైతే బాగా బాయిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనము తీసి దీంట్లో కొద్దిగా ఉప్పు అయితే కలుపుకుందాం, అంటే మన రుచికి తగ్గట్టుగా.
గట్టిగా మాట్లాడు.
బాగారు దేకు ఇసుకి ఇసుకి ఇంకటికి పోకాం ఇసి ఇంకా కలవలేదు బా ఉప్పు
కలిసింది కలిసింది బామర్ది, వేస్తారు అది.
అది. ఓకే,
ఎసరొచ్చింది, బుడగల్లాగా అవుతున్నాయి.
కలుపుని
ఇది మనము తోపా చేసుకుంటాం కదా, కొద్దిగా అట్లానే చేసుకోవాలి, మరీనా తోప అంత ఇదైతే కాదనమాట. రాజు ఇంకా తీసురా, పిండి తీసురా. కలుపు. చూసారు కదా, మొత్తానికి తోపు అయితే రెడీ అయిపోయింది. మేమైతే ఇట్లా చేసుకునే దాన్ని తోపే అంటాం, అంటే రాగి సంగటి మనం చేసుకుంటాం కదా అట్లా.
మన వాళ్ళు అయితే ఎక్కువగా సాయంత్రం పూట ఈ విధంగా తయారు చేసుకొని తింటారు కదా, కొండ కొండపోటు నుంచి వచ్చిన తర్వాత.
అవును రాజు, ఇది మంచి బలవర్ధకమైన ఆహారం రాజు, అంటే ఫుడ్ అనమాట ఇది.
అవును.
సో మన లేడీస్ కూడా డెలివరీ అయిన వాళ్ళు కూడా ఎక్కువ పెడతారు ఇది, ఎందుకంటే దీంట్లోనే ఎక్కువగా జింక్ కానీ ఐరన్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది.
అవునవును అవును.
సో
కొద్దిగా ఆ యొక్క బాధ నుండి కోలుకోవడానికి.
బ్లడ్ అనేది బాగా ఇది ఊరుతుంది అనమాట ఇది. రాజు కొద్దిగా నూనె కావాలి రాజు, వంట నూనె కొద్దిగా లైట్గా
నూనె బా చూడుబా,
కలిపేద్దాం ఈ విధంగా.
నూనె వేసాం కనుక కొద్దిగా జారు జారుగా ఉంటుంది.
జారుగా ఉంటుంది.
జాగ్రత్త చూడు, వెళ్ళిపోతుంది అటు ఇటు.
లేదులే, ఇది మంచిగా కలుపుకుంటే మెత్తగా వస్తాయి అట్రా.
అవునవును, మనం ఎంత మంచిగా ఇది పట్టుకుంటే అంత మంచిగా వస్తుంది మరి.
ఇది ఇట్లా అవుతుంటుంది. మనమైతే ముందుగా చికెన్ అయితే పెట్టేద్దాం రాజు. చికెన్ పెట్టిన తర్వాత మనం ఇట్లా చేసుకున్నాం అనుకో, అది ఉడికేలోపు మనకి ఇదైతే అయిపోతుంది పెద్ద.
అవునవును కదా. చికెన్ అటు ఉడుకుతుంటుంది. మనం ఈ రోటీలు తయారు చేసుకుందాం.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ అయితే వండుకుంటున్నాము. నూనె అయితే దీంట్లోనే పోసాము ఈ పాత్రలోని, ఇందులోనే ఇదిగో ఇది ఇదైతే ఓకే.
జీలకర్ర
ఇప్పుడైతే జీలకర్ర అయితే దీంట్లోనే వేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే కొన్ని రెమ్మలు అయితే దీంట్లోనే అది ఆకులు అయితే ఇది పెడదాము.
కరివేపాకు
కరివేపాకు మా అడవుల్లోనైతే బోలెడు దొరుకుతాయి ఇవన్నీ కూడా.
అరకు వచ్చినప్పుడు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్ మీకు కూడా.
కొన్ని వేద్దాం, తర్వాత మళ్ళీ కొన్ని వేద్దాం.
బావా నేను తీసుకొచ్చాను బా.
అంటే కొద్దిగా దీని తర్వాత పటపట అంటాయి కదా, అంటే చిటుపట్లు అంటాయి కదా, అప్పుడు అంటే మనం తయారు చేసుకున్న పేస్ట్ అయితే తర్వాత కలిపేద్దాం.
ఓకే. అవునా? <laughs>
జాగ్రత్త వీరు బాబు.
లేదు భయం కాదు, మొత్తం వేస్తాను మరి.
చూసారుగా ఎలా ఉందో మొత్తం కూడా మంచిగా గ్రేవీగా తయారవుతుందేమో రాజు. మొత్తం ఇచ్చేసే రాజు ఇదిలో.
అవును
ఇదైతే కొద్దిగా పచ్చి వాసన ఇదంతా కూడా పోయేంత వరకు, కొద్ది కలర్ కొద్దిగా మారేంత వరకు మనమైతే దీన్ని మంచిగా ఇట్లానే వేయించుకుందాం.
ఏమంటారు అది?
ఏమంటారు చెప్పు, నాకు తెలీదు.
కలుపుకుందాం కలుపుకుందాం.
కలుపుకుందాం. పచ్చి వాసన అంతా కూడా పోయేటట్లు మొత్తానికి ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే దీంట్లోని ముక్కలు అయితే కలిపేద్దాం. చూసారు కదా, ఉండు తమ్ముడు ఉండు తమ్ముడు.
నీ గాబర పడక, నన్ను గాబర పెట్టకండి.
ఇదిగో చూసారా ఎలా కనిపిస్తుందో, ఇదైతే చాలా మంచిగా కనిపిస్తుంది గ్రేవీ గ్రేవీగా. ఇప్పుడైతే దీంట్లోని ముక్కలు అయితే కలిపేద్దాం. ఈ చికెన్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీంట్లో కలుపుకున్నాం, మీకైతే చూపించలేదు వీడియోలోని, అది తర్వాత కలుపుకున్నాం అనమాట. ఇప్పుడైతే దీంట్లోని కలుపుతాముడు. తుల్లుతుందని భయం వేస్తూ భయపడుతున్నావా?
ఇప్పుడు మంచిగా కలుపుకుందాం.
ఆహా, ఇది నాకు చూస్తుంటే గోంగూర చికెన్లా అనిపిస్తుంది రా అది.
గోంగూర మటన్ బా.
లేదు చికెన్ కదా ఇది,
అవునవునులే, కలర్ కూడా అలాగ వచ్చింది కదా.
గోంగూర చికెన్ లాగా, గోంగూర చికెన్ లాగా కనిపిస్తుంది నాకైతే.
అవునవును.
ఉండండి ఇదంతా కూడా కలుపుదాం. ఆహా,
చాలా బాగా దించేసి తినేద్దాం అంతే.
అంతేనా? నోరూరిపోతుంది నాకు. మీకు ఎలా అనిపిస్తుంది?
రండి బామ్మది, ముందు మేము తింటాం కానీ,
మాకు కూడా సేమ్.
ఏడు బా?
మాకు ముందు రండి తింటాం కానీ.
తప్పకుండా బా. ఇదిగో చూడండి అక్కడ ఏదో చేస్తున్నారు మన వాళ్ళు. ఏం చేస్తున్నారా?
రాగి రోటీలు బా.
రాగి రోటిలా? కాఫర్ కాదా?
కాదు కాదు, మీదే లేట్, ఇంకా మాది అయిపోయింది.
ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసిన తర్వాత మనం ఇంకా ఉడకబెట్టుకుందాం.
ఫ్రెండ్స్ మేము ఇక్కడైతే రోటీస్ అయితే తయారు చేస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తుండొచ్చు, ఆకారాలు అయితే కరెక్ట్గా ఉండవు, అటు ఇటుగానే ఉంటాయి. ఇదిగో ఈ విధంగా సగం సగం తీసేస్తున్నాను నేను, చూడండి.
లెండి లెండి.
గొప్పవుడే నువ్వు.
తిట్టకండి నన్ను.
ఒరే, ఇది రోటీలు తయారవుతాయా లేకుంటే ఇంకేం తయారవుతాయరా? మనం తయారు చేస్తుంటాం కదా రాజు ఈ సక్కుల్లాంటివి, అట్లా తయారవుతుంది ఏంటో తెలియట్లేదు ఇది.
ఏమో. అవునవును, మనం ఏదో అడ్డాకులతో కాల్చుకుంటాము, ఈరోజు పన్నెం పైన కాల్చుకుందాం మరి. ఇదిగో పలచ పలచగా అయితే నేనైతే చేస్తున్నాను. కనిపిస్తుందా మీకు అటుపక్క? కనిపించకపోవచ్చు. ఇదిగో.
ఇవి పొంగాయి అంటే బాగానే వస్తాయి రాజు.
అవును బా,
చూసారు కదా ఈ విధంగా అయితే వస్తున్నాయి. సో మీరు హోటళ్ళలోని మీకు బయట స్ట్రీట్ ఫుడ్ దొరుకుతుంటుంది కదా, అక్కడ చూసే అంత మంచిగా అయితే ఉండకపోవచ్చు. కాబట్టి ఏదో మాకు తెలిసింది ఏదో చేస్తున్నాం, దయచేసి నవ్వకండి. ఏటి రాము ఇట్లా వచ్చింది అనేసి మాత్రం కామెంట్స్ అయితే పెట్టకండి. తమ్ముడు ఏది మనకు నూనె? కొన్ని రోటీస్లలోని నూనె కూడా ఇట్లా పెట్టరన్నమాట, కానీ దీంట్లో అయితే మేము నూనె కూడా పోస్తున్నాం. చూసారు కదా ఇదైతే మంచిగా పొంగుతుంది. ఈ విధంగా పొంగితే బాగుంటుంది అనమాట.
ఇదిగో మంచి పొంగనివ్వు,
పొంగనివ్వంటే మరి ఇక్కడ పొంగాలరా, మీరు మంచిగా చేస్తే పొంగుతాయిరా.
అంతేనంటావా?
లేకపోతే లేదు.
మీరు ఏదో రూపురేఖలు లేకుండా చేస్తున్నారు. అసలు సీనియర్ సిటిజన్స్కి పెట్టాము అక్కడ.
Raju most senior.
Pension కూడా తీసుకుంటున్నారు మా టీం నుంచి. ఇదిగో ఈ విధంగా అయితే తయారవుతున్నాయి. మొత్తం కూడా పొరలు పొరల్లాగా చాలా బాగా వస్తున్నాయి మొత్తానికి.
ఇది అక్కడ న్యాయం రా.
బాగుంది
నేను చిన్నది తింటే నేను పెద్దది వేస్తే ఏకంగా.
ఫ్రెండ్స్. చికెన్ అయితే పూర్తిగా బాయిల్ అయిపోయింది అనుకుంటున్నాం. ఒకసారి మీకు అయితే చూపిస్తాను ఉండండి.
వేడిగా ఉంటుంది.
వేడిగా ఉంది.
ఆకు పట్టుకో.
ఓ ఎలా ఉడుకుతుందో మీకు అయితే చూపిస్తాను.
జాగ్రత్త కాలిపోతాను.
చూసారా,
ఓహో,
ఇదన్నమాట ఈరోజు ఈరోజు మనము వండుకుంటున్న నాటుకోడి కూర. చూడండి ఎలా కనిపిస్తుంది, మంచి గ్రేవీ గ్రేవీ కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనము ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడైతే మనము దించేద్దాం. దించే ముందు దీంట్లోనే కొత్తిమీర, తర్వాత నేను కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లోనే వేసేద్దాం.
బా ముక్కలు బాగా ఉడికినట్టున్నాయి బా.
ఉడికింది రాజు. చిన్నరబాబు గారు ఇందాక మీరు చూసారు కదా, ఉడికిందా?
ఉడికింది బామర్ది.
ఒకసారి నీ తిని చూడు బా.
నాకైతే నోరు ఊరుతుంది బా,
ఏంటి
ఏట్రా ఏట్రా గణేష్?
నాకైతే నోరు ఊరుతుంది.
మరి మాకు మళ్ళీ మామూలు ఏట్రా మరి. కొత్తిమీర అయితే చిన్నరబా దీనిపైన ఇది ఇట్లా పెడుతున్నాడు. కొద్దిగా కరివేపాకు కూడా దీంట్లోని వేస్తాం. ఇప్పుడైతే తిప్పేసి మనమైతే దించే,
చూడు బా,
ఇదేంటి పరిధి దాటి వెళ్ళిపోతున్నాయి బౌండరీస్.
డబల్ సిక్స్ వెళ్ళిపోతాయి చూడట్టు.
ఇప్పుడైతే మనం దించేద్దాం. ఇదైతే మనకి రెడీ అయిపోయింది కాబట్టి.
ఫ్రెండ్స్ వంటలన్నీ కూడా అయిపోయాయి. ఎప్పుడెప్పుడు తిందామని ఎదురు చూస్తున్నాం అన్నీ కూడాను. ఇదిగో మా ముందర అయితే ఉన్నాయి. ఇప్పుడైతే తిందాము. తినిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీతో పంచుకుంటాం. చూస్తుంటేనే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగున్నట్టు అనిపిస్తుంది మాకైతే. చూడు బా, ఇందాకన్నట్టుగా ఈ పచ్చని ప్రకృతిలో కూర్చొని చల్లటి సాయంత్రం పూట తింటుంటే బాగుంది.
ఓకే తమ్ముడు, చాలా బాగుంది వేడివేడిగా ఇట్లా.
అవును,
ఏ తమ్ముడు, ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా మేము తయారు చేసిన నాటుకోడి కూర ఇది. చూడడానికి మాత్రం నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి. ప్రారంభిద్దాం.
కాలిపోయింది ఫస్ట్లో నచ్చి
ఎలా ఉంది రాజు?
తినలేదు బా, చెప్తా నాకు.
బాగారు మీరు తిన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది బామర్ది, చాలా బాగుంది,
బాగుందా?
చాలు బా, ఇంక పోతాను నేను, ఇంక పోతాను బా, నేను ఇంక పోతాను చాలు. ఇంక బాగుంది.
ఎక్కడికి పైగా ఇలా తీసి ఒక ఈ రోటితోని ఒక చిన్న ముక్క తీసుకోవాలి. ఇలా అదిరిపోయింది నిజంగా, చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది.
నేను తీసుకుంటున్నాను బా. రోటి చిన్న ముక్క,
తీసుకో మరిలే.
గ్రేవీ కొద్దిగా కలుపుకుంటున్నాను. చిన్నగా ఒక ముక్క అవుతుంది, తిందాం.
నోట్ నోట్లో సరిపోవట్లేదు కానీ అన్నయ్య కుక్కేస్తున్నాడు లోపల.
బుర్ర పాడుంది, బుర్ర పాడుంది, చాలా బాగుంది. ఈ చికెన్ ముక్కలు కూడాను ఎంతలా ఉడికాయి అంటే అంతలా ఉడికాయి, చాలా మెత్తగా ఉడికాయి ఇవి.
ఇది నాటుకోడి ఇట్లా ఇందాక మనం ఫస్ట్ కాల్చుకున్నాం కదా మేము, గణేష్ నేను కాళ్ళు కాల్చుకుని తిన్నాం మేము నాటుకోడి కాళ్ళు.
అవును అవును,
కొద్దిగా గట్టిగా అనిపించింది కదరా.
చాలా గట్టిగా ఉండింది బా.
మేము అనుకున్నాము ఈ మాంసం కూడా గట్టిగానే ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఇది తర్వాత ఈ బ్రాయిలర్ కంటే ఇది ఇది బాగా మెత్తగా అయిపోయింది ఇది.
మెత్తగా అయిపోయింది.
చాలా మెత్తగా ఉడికాయి
తమ్ముడు అక్కడ కూర్చున్నావా? ఇక్కడ కొద్దిగా ఇట్లా పెడితే బాగుంది కదా.
మీ మీ అన్న పక్కనకి వెళ్ళు. ఫ్రెండ్స్, మేము ఇంతకు ముందు ఇంట్లో అయితే మేము రాగి సంగటితో నాటుకోడి కూర అయితే చేసుకొని తిన్నాం. కానీ ఫస్ట్ టైం ఈ విధంగా ఆ రోటితో ఈ విధంగా తినడం నాటుకోడి కూరతో చాలా బాగుంది. టేస్ట్ కూడా అదిరిపోయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా తినుంటే మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా
చిన్నారబాబు గారు మీరేం మాట్లాడట్లేదు,
బామర్ది. నేను మాట్లాడలేను బామర్ది, అంత టేస్ట్ బాగుంది, నచ్చింది, నిజంగా నచ్చింది.
నచ్చిందా బా నిజంగా?
చిన్నారావు గారు అంత గట్టి గుద్ది చెప్తున్నారంటే మన వాళ్ళు కూడా అర్థమై ఉంటుంది.
బల్ల గుద్ది చెప్తున్నారా?
అంతే, నిజంగా చాలా బాగుంది.
ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే రాజు, నాకు ఈ ముక్కలు మాత్రం ఒప్ప మెత్తగా ఉడికిపోయారా.
చెప్పా అదే కదా, నాటుకోవడానికి సరే కాస్త అయినా గట్టిగా ఉంటుంది కదా.
ఒకసారి రండి మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఉందంటే మొత్తం కూడా ఇదైపోతుంది. అమ్మ వేడిగా ఉంది, మొత్తం ఇదైపోయింది అనమాట మెత్తగా.
పీస్ పీస్ లాగా అయిపోతున్నాయి బామర్ది.
చాలా మెత్తగా దగ్గర ఉడికాయి బావి.
తమ్ముడు నీకెలా అనిపించింది
కొంచెం చాలా బాగుంది. అంటే రోటీ చేసి ఫస్ట్ ఫస్ట్ టైం తినడం అది.
ఇలాగా? మేము కూడా రోడ్డుతోనే ఇట్లా
చెక్కలు కాల్చడం కానీ లేకపోతే మాన్చడం అది తింటాం కానీ ఫస్ట్ టైం రోటీ చేసి తినడం చాలా చాలా బాగుంది.
బాగుందా?
మళ్ళీ మనము పిట్టు చేసుకుంటాం బాగా కదా, పిట్టులో కూడా నాటుకోడి కూర అయితే కూడా చాలా బాగుంటుంది.
పిట్టుతోని కూడా ఈ నాటుకోడి చాలా బాగుంటుందిరా. అవును, అంటే రాగి బూందీ అని పిలుస్తారు, అట్లనే రాగి పిట్టు అంటారు. మేమైతే మాండ్రు అంటాం అనమాట మా యొక్క కొండ బస్సులోని. దాంతో కూడా ఇది అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట ఫుడ్ అయితే. అసలు చెప్పాలంటే మా వాళ్ళు ఎక్కువగా చుట్టాలు వచ్చిన తర్వాత ఇట్లాంటి ఫుడ్ పెడతారు.
అవును, మన బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు రాగి సంగటి కన్ఫర్మ్గా చేసి పెడతారు నాటుకోడితో.
అవును ఫ్రెండ్స్, మీలో చాలామంది అడుగుతున్నారు, మొన్న పులి అనేది మా యొక్క ఈ మేకల పైన దాడి చేసింది కదా, అసలు ఏమైంది, ఆ యొక్క విషయం అనేది ఏమైంది అని అడుగుతున్నారు. బావగారు ఏమైంది బావగారు, మీకే బాగా తెలుసు, ఎందుకంటే మీరు ఇక్కడే ఉంటున్నారు.
వెళ్ళిపోయిందేమో బామర్ది, వెళ్ళిపోయి ఉంటుంది,
వెళ్ళిపోయిందా?
ఆ జాడలంటూ కనిపించట్లేదని ఇప్పుడు
ఆ జాడ కనిపించట్లేదు ఇప్పుడు.
కనిపించట్లేదు.
లేదు, వెళ్ళిపోయి ఉంటుంది.
మన మేకలకి కరిచిన మరుసటి రోజు రెండు రోజుల తర్వాత, ఆ రెండు రోజుల తర్వాత అంట, ఆ కింద ఊరు ఉన్నది కదా పెద్ద ఊరిలో, అక్కడ మూడు మేకలకి చంపేసి పడేసిందట అది.
అదే
ఆ పై కొండలకి.
ఆహా.
మనము ఆ రోజు నైట్ ఇక్కడ క్యాంపింగ్ పెట్టుకుంటే వర్షం వస్తే మనం గుడిసెకెళ్ళాం కదా, ఆ ప్రాంతంలోనంట.
అమ్మ బాబు,
ఉదయం మేము ఆ ఊరికి వెళ్తే చెప్తున్నారు ఇలాగ ఇలా జరిగింది అనేసి. మీ ఊరి తర్వాత మా ఊర్లో కూడా ఇలా కరిచింది, ఆ పులి వచ్చింది అని అంటున్నారు. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మాకైతే ఈ వంట అయితే చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. చూస్తున్న మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంతకు ముందు మీరు ఎవరైనా తినున్న కూడాను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.
Bye.
Friends, ఇప్పుడు నేనైతే తింటున్నాను, ఎలా ఉందో నేను కూడా చెప్తాను. ఫస్ట్ ఫస్టే ముక్కతో తిందాంలే. ముక్కలు అయితే బాగానే ఉడకాయి బా, మీరు చెప్పినట్టు మెత్తగా ఉన్నాయి, బాగుంది, చాలా బాగుంది బా.
మెత్తగా ఉన్నాయే.
ఇక్కడ మనకు చికెన్ ఉందా, వేరే లెవెల్.
అవునా?
నాకైతే బాగా నచ్చింది,
చిన్నరబ్బా కూడా చాలా నచ్చిందంట. ఇదిగో చిన్నరబ్బా కూడా వేసుకుంటున్నాడు మంచిగా.
ఇదే మనం క్యాంపింగ్లో చేసుకుని ఉంటే ఇంకా బుర్ర పాడుండువా. చాలా బాగుండు,
ఏ మరి ఇప్పుడు గుర్తు చేసే అప్పుడు చెప్పాలి కదరా నువ్వు.
చాలా బాగుంది బాగుంది.
బాగుంది బా. నాకైతే నిజంగా చాలా నచ్చింది. వంట చేసింది ఎవరు?
చిన్నరబ్బా
చిన్నారా బాయ్ రాము.
చిన్నారో చిన్నారో అన్నీ ఇక్కడ వంట చేసినా సూపర్, మరి తిరిగి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈరోజు మా కర్రీలక్ష్మి అయితే వెళ్ళిపోయింది. జానిగడ అయితే చూస్తున్నారు కదా, చాలా బాగా తిన్నాడు. ఆ రోటి కూడా ఇస్తే చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట.
ఒరే, మూడు రోటీలు ఒకేసారి వేస్తాడు నోట్లోని.
మేమే
అంటే ఎప్పుడు కాదు, ఎప్పుడు కూడాను చాలా స్లోగా తింటాడు, కానీ ఈసారి మాత్రము చాలా స్పీడ్గా తిన్నాడు రోయ్.
అదే కదా అంత ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా తిన్నాడు. మనం తిన్న స్పీడ్ కంటే వాడు ఎక్కువ స్పీడ్లో తిన్నాడు. ఇంకా
అదే అదే మొత్తానికి కరులక్ష్మి మిస్ అయిపోయింది.
చూసే కదా. అవునవును బా, జానిగాడు మాత్రం చాలా ఇష్టంగా తింటున్నాడు. నా ఒక్కరికి ఈరోజు దక్కిందనేసి చూస్తున్నారు కదా.